హలో హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please ఒక రిక్వెస్ట్ అండి, please subscribe to my channel Blush and Bake with Anjali. Support చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ బటన్ ఉంటుంది కదా, బెల్ బటన్ నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకు వచ్చేస్తుందండి. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉన్నా చూసుకోవచ్చు. ఇక్కడైతే నేను మా పాపను మా పాప స్కూల్లో సెలబ్రేషన్ ఉంది, children's day celebration, అందుకోసమని రెడీ చేస్తున్నానండి మా పాపని. జస్ట్ మధ్య ఫస్ట్ హెయిర్ స్టైల్ చేసుకునే ముందే స్ట్రైట్నింగ్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత మధ్యలో పాప తీసేసి సైడ్ పార్టీషన్ తీసుకొని జస్ట్ ఇట్లా ట్విస్ట్ చేసి పెట్టుకోవడమే అండి. టిప్ టాప్ పెట్టేసుకోవడమే. టూ సైడ్స్ అటు ఇటు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మన హెయిర్ స్టైల్ చేసేటప్పుడు ట్రింపింగ్ కానీ స్ట్రైట్నింగ్ కానీ చేస్తేనే హెయిర్ స్టైల్ ఫ్రెంచ్ అయినా వాటర్ ఫాల్స్ హెయిర్ వేసినప్పుడు కానీ బటర్ఫ్లై వేసినప్పుడు కానీ ఏ స్టైల్ వేసినా సరే స్ట్రైట్నింగ్ చేస్తేనే అప్పుడు మంచిగా కనబడుతుందండి. నేను బటర్ఫ్లై హెయిర్ స్టైల్ వేద్దాం అనుకున్నా కానీ టైం లేదండి, అందుకోసమనే జస్ట్ మధ్యలో పప్పడు తీసేసి ట్వీట్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ముందుగా నేనైతే makeup వేసేటప్పుడు ఫస్ట్ జస్ట్ మాయిశ్చరైజర్ ప్రైమర్ పెట్టేస్తున్నానండి. ఇదైతే కంపల్సరీ వాడాలండి, ఎందుకంటే ఫౌండేషన్ వేసేటప్పుడు ప్యాచి ప్యాచిగా అవ్వకుండా ఎక్కువసేపు లాంగ్ లాస్టింగ్ ఉండాలంటే మాయిశ్చరైజర్ను ప్రైమర్ పక్కా వాడాలండి. అప్పుడే makeup అనేది చాలా అంటే చాలా నీట్గా మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను మాయిశ్చరైజర్ అయితే పెడుతున్నాను మా పాపకి. మాయిశ్చరైజర్ పెట్టిన తర్వాత అదొక 2 మినిట్స్ స్కిన్లోకి అబ్జర్వ్ అవ్వనివ్వండి. అబ్జర్వ్ అయిన తర్వాతనే మనం ప్రైమర్ పెట్టుకోవాలి. అప్పుడే మనము కాంపాక్ట్ ఫౌండేషన్ వేసేటప్పుడు స్కిన్ లోపలికి ఇదంతా అబ్జర్వ్ అవుతుందండి. వెంట వెంటనే వేస్తే ఫౌండేషన్ పౌడర్ అవన్నీ ప్యాచీగా కనబడుతుంది, makeup వేసినట్టు ఇట్లా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఎప్పుడైనా 2 మినిట్స్ గ్యాప్ తీసుకొని వేసుకోండి. ఇక్కడ ప్రైమర్ పెట్టేసిన తర్వాత ఫౌండేషన్ పెట్టేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం కాంపాక్ట్ పౌడర్ లూజ్ పౌడర్ వేసుకున్నానండి. వేసిన తర్వాత నేను eye shadow red colour eye shadow వేసుకుంటున్నాను. షైనింగ్ కలర్ తీసుకున్నాను. మా పాపది డ్రెస్ షైన్ కలర్ ఉంది కదా, అందుకోసమని షైనీని షిమరీ కలర్ తీసుకున్నానండి. తీసుకొని ఐ షాడో జస్ట్ ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు లిప్స్టిక్ తీసుకున్నానండి.
ఇక్కడ ఫస్ట్ బ్రష్ తీసుకొని ఫస్ట్ లిప్ లైనర్ పెన్సిల్ ఉంటే లిప్ లైనర్ తోటి వేసుకున్న తర్వాతనే లిప్స్టిక్ అనేది వేసుకోండి. బయటికి రాకుండా ఉంటుంది, సైడ్స్కి రాకుండా ఉంటుంది. ఫస్ట్ లిప్ లైనర్ వేసుకున్నాకనే, లేదంటే లైనర్ లేకుంటే బ్రష్ తోటి లిప్స్టిక్ని తీసుకొని లైనర్ లెక్క అప్లై చేసుకున్న తర్వాత లిప్స్టిక్ బ్రష్ తోటి మొత్తం అప్లై చేసుకోవచ్చు. నేనైతే అట్లనే చేసుకుంటానండి. మొత్తం ఇప్పుడు అయిపోయిన తర్వాత చూడండి మా పాప డ్యాబ్ చేస్తున్నది. చాలా ఓపికగా కూర్చుంటుందండి మా పాప అసలు. మా చిన్ని తల్లి, చిన్ని బంగారు తల్లి గ్రేట్ అసలు. నా కొడుకేమో సైడ్ కూర్చొని వాడు తింటూ ఇందాకనే తినిపిస్తున్నాడు. రెడీ చేస్తుంటే టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి తినేసింది ఆల్రెడీ మా పాప. ఇప్పుడు లిప్స్టిక్ పెట్టిన తర్వాత నేను ఐలైనర్ పెట్టానండి. ఐలైనర్ పెట్టి జ్యువెలరీ పెట్టాను. ఈ జ్యువెలరీ కూడా నేను మీషోలో తీసుకున్నదే అండి. 150కి 4 పీసెస్ లెక్క వచ్చినాయి. ఇట్లాంటివే తీసుకోండి మీరు కూడా. నేను పెడతా అంటే పెట్టనీయట్లేదు, ఆమెకి చెవులు నొప్పి వస్తాయని చెప్పి ఆమె ఆమె పెట్టుకుంటా మమ్మీ, నేను పెట్టుకుంటా అంటే ఇచ్చేసిన. మొత్తం ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి, makeup కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఒక స్టిక్కర్ పెట్టేసిన. ఎట్లా ఉందండి, మంచిగా వచ్చిందా, ఎట్లా ఉంది makeup? ఇప్పుడు ఇక్కడ నేనైతే హెయిర్ స్టైల్కి సంబంధించినవి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని జస్ట్ లోపలికి ఇట్లా తిప్పుకోవాలండి. లోపలికి ట్విస్ట్ అయిపోతాయి, లోపలికి ఉండిపోతాయి, ఏమి ఊడిపోవు. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే అండి. ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్లు పెట్టుకున్నాను. పెట్టుకున్నాక చూసారా లుక్ ఎంత బాగంటే అంత సింపుల్ హెయిర్ స్టైల్ అండి. ఒక్క 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మా పాప సాక్స్లు వేసుకుంటుంది. తర్వాత మళ్ళీ ఒకసారి జస్ట్ టచ్అప్ లెక్క నేను హెయిర్ని కోమ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఓపికగా కూర్చుంటుంది నా తల్లి, నా బంగారు తల్లి. చూడు ఏదో ముచ్చట చెప్తుంది. ఇటు సైడ్ కూడా మంచిగా నీట్గా కోమ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిందండి, ఎలా వచ్చింది makeup ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూసారా నా బిడ్డ. Thank you for watching this video. Bye friends.